Hello everyone, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు వీడియోలో టేస్టీగా క్యాబేజీ ఫ్రై ఎలా చేసుకోవాలో చూద్దాము. ఈ క్యాబేజీ ఫ్రై రైస్లోకి చాలా బాగుంటుందండి. దీనికోసం ముందుగా క్యాబేజీని ఇలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలి. అలాగే కొన్ని పోపు దినుసులు, నాలుగు వెల్లుల్లి రెబ్బలు, ఒక ఆనియన్, కొంచెం కరివేపాకు ఇలా కట్ చేసి పెట్టుకోవాలి. ముందుగా ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయ్యాక ఆవాలు, జీలకర్ర, ఆనియన్స్, కరివేపాకు ఫ్రై చేసుకొని సన్నగా కట్ చేసి పెట్టుకున్న క్యాబేజీని యాడ్ చేసుకోవాలి. ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత కొంచెం సాల్ట్, వన్ స్పూన్ పసుపు యాడ్ చేసుకోవాలి. ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. క్యాబేజీ కొంచెం నెమ్మదిగా కుక్ అవుతుంది కాబట్టి మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. ఒక మిక్సర్ జార్లో కొన్ని పల్లీలు, ఒక రెండు పచ్చిమిరపకాయలు, కొంచెం అల్లం, కొంచెం కొబ్బరి వేసి గ్రైండ్ చేసి పెట్టుకోవాలి. ఈ విధంగా ఫైవ్ మినిట్స్కి ఒకసారి అడుగు మాడిపోకుండా కలుపుతూ ఉండాలి. క్యాబేజ్ బాగా కుక్ అయిన తర్వాత గ్రైండ్ చేసి పెట్టుకున్న పొడిని యాడ్ చేసుకోవాలి. ఈ పొడి వల్ల టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ వేయించుకుంటే క్యాబేజీ ఫ్రై అయితే రెడీ అయిపోతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే please do like, share and subscribe to my channel.